నా పేరు జయకిషోర్ బాబు. నేను అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య AIFTUకి రాష్ట్ర కార్యదర్శిని. అట్లాగే నెల్లూరు పట్టణ రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం సండే మార్కెట్ కమిటీ కూడా 1984 నుంచి నేను గౌరవాధ్యక్షుడిని. సండే మార్కెట్ అన్నది రోడ్లో ఉన్న చిరు వ్యాపారులని పోలీసులు కొట్టి మీరు రోడ్డుకు అడ్డంగా ఉన్నారని చెప్పి అన్న దాని కారణంగా వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలం ఇవ్వమని చెప్పి మేము ఆందోళన చేస్తున్న దాని కారణంగా ప్రభుత్వం వాళ్ళు 84లో ఆ స్థలాన్ని ఇచ్చారు. కోఆపరేటివ్ బ్యాంకు చుట్టూతా ఇప్పుడు 84 నుంచి ఇప్పటిదాకా కూడా ఈ 40 ఏళ్ళుగా ఈ మార్కెట్ నడుస్తూ ఉంది. అయితే మేము ముందు నుంచి పెట్టుకున్న సూత్రం ఏమిటి అని అంటే, ఇతరుల చేత చెప్పించుకోకూడదు, మనమే సెల్ఫ్ డిసిప్లిన్ పాటించే పద్ధతిని అమలుకు పరచాలని చెప్పి అనుకున్నాం. అట్లా మొదటి రోజుల్లోనైతే సైకిళ్ళు కానీ స్కూటర్ల మీద వచ్చిన ఇంటి వాళ్ళకి కానీ ఎదురుగా పార్కింగ్ చేసుకొని వస్తేనే వస్తువులు ఇచ్చే ఇంటి వాళ్ళు. ఎందుకంటే సైకిళ్ళ మీద నిలబడి మాకు వస్తువులు ఇవ్వమంటే ఇచ్చే ఇంటి వాళ్ళు కారు. అటువంటి రూల్స్ అన్నీ పెట్టుకున్న దీంట్లో నుంచే మొదట్లో నుంచి ఇదే 40 ఏళ్ళుగా మీరు చూస్తే మార్కెట్లో తగిలిచ్చే ఇంటి దాంట్లో ప్రతి పక్కా బిల్డింగ్లో వ్యాపారం చేసే ఇంటాడు కూడా 10 అడుగులు ముందుకు వస్తాడు. కానీ ఈ మార్కెట్లో మాత్రం మీకు ముందుకు రావడం అన్నది లేదు. 5x5 చెక్కబొంకులో ఎట్లాగైతే ఇది చేశారో ఆ రోజు ఇప్పుడు కూడా మేము దాన్ని కంట్రోల్ చేస్తూనే ఉన్న పరిస్థితి ఉంది, ఎవరైనా ఒకవేళ ముందుకు వచ్చినా కానీ. అది రెండోది ఏమిటంటే ప్రతి నెల చివరి శుక్రవారం సెలవు పాటించాలనే నియమం ఉంది. 2008 నుంచి ఫిక్స్డ్ రేట్ అనే పద్ధతిని అమలు జరుపుతున్నాం. లీజులు అనేటి అవి అక్కడ మార్కెట్లో సెలవు. ఈ పద్ధతులను పెట్టుకొని స్వయంగా ఎవరైతే దాని మీద ఆధారపడుతూ ఉన్నారో ఆధారపడే కుటుంబాలే దీని మీద బతకాలనే దీని మీద మేము నడుపుతూ ఉన్నాం. అధికారులతో వచ్చే సమస్యల్ని మేము పరిష్కారం చేసుకుంటున్నాం. కొన్ని సందర్భాల్లో ఎదురు తిరిగి పోట్లాడాల్సి వచ్చినా కానీ పోట్లాడి నిలబడి, ఎందుకనంటే మేము చేసే ప్రతి కార్యక్రమం వెనకాల యాక్చువల్గా రీజనింగ్ ఉంటుంది. ఇతరుల చేత చెప్పించుకునేటిది కాకుండా అన్యాయమైన దీనికి పోము, న్యాయబద్ధమైన దీంట్లో నిలబడతాము, ఆత్మాభిమానంతో నిలబడడం అనేది ఈ వ్యాపారులకు అందరికీ మేము నేర్పుతూ ఉన్న సూత్రం. అందువల్ల సామాజిక అంశంలో భాగంగా అంటే మేము ఈ ఇప్పుడున్న వ్యవస్థ దుష్ట వ్యవస్థని, నేను కమ్యూనిస్ట్ ఉద్యమానికి ప్రాతినిధ్యం వహించేవాడిని. మేము ఇప్పుడున్న దోపిడీ వ్యవస్థని, ఈ దోపిడీ వ్యవస్థ మారాలని సంఘర్ష పడుతూ ఉన్న వాళ్ళు. మేము విద్యార్థి ఉద్యమం రోజుల నుంచి కూడా దీంట్లో చురుగ్గా పాల్గొంటున్న వాళ్ళు. అందువల్ల దోపిడీ వ్యవస్థలో రద్దు చేయడం అనేటిది జరిగితేనే సామాజిక న్యాయం నెలకొంటుందనేటి మా సూత్రంలో భాగంగా చిరు వ్యాపారులు కూడా ఇప్పుడున్న సమాజంలో దోపిడీకి గురవుతున్న సెక్షనే కనుక వీళ్ళని కూడా సంఘంగా ఆర్గనైజ్ చేసేయండి దానికి మేము కోరుకున్నాం. ఇది ఒక ఆదర్శవంతమైన దీనిగా ఇందాక కలెక్టర్ కె రాజు కూడా అదే రాశారు. ఈ వ్యాపార సంస్థ పాటిస్తూ ఉన్న పద్ధతులు మొత్తం ఇతర ప్రాంతాల్లో ఉన్న వ్యాపారస్తులకు కూడా అందరికీ కూడా ఆదర్శనీయమైనవి. అట్లా ఈ టౌన్లో మేము మా సభ్యులకందరికీ పదే పదే చెప్పేది ఏమిటంటే, బ్రతుకు బ్రతికించు, లివ్ అండ్ let live. మనం బతకాలి, అదే సందర్భంలో సమాజం బతకడానికి కూడా మనం తోడ్పడాలి అనేది ఆ సూత్రాన్ని పాటిస్తూనే ఎన్నాళ్ళు ఈ మార్కెట్ని నిలబెట్టుకోవడం జరిగింది. ఈ 100 కుటుంబాలు దీని మీద ఆధారపడుతున్నాయి. దీని మీద పరోక్షంగా ఆధారపడే కుటుంబాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఎందుకంటే బ్యాగులు కుట్టే వాళ్ళు, ఇంకా ఇతర సామాన్లు సప్లై చేసే హోల్సేల్ వాళ్ళు, రకరకాలైన వాళ్ళు కూడా దీని మీద ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి ఉంది. అందువల్ల మేము పట్టణ జిల్లా ప్రజానీకం మద్దతుతోటే ఇన్నేళ్లుగా వ్యాపారాన్ని, మార్కెట్ కమిటీని నడిపించాం. ఇక ముందు కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ 40 సంవత్సరాల సందర్భంగా. ఆ రకంగా మేము బతుకుతూ మిగిలిన ఇంటి వాళ్ళని బతికించడం అనేది దానికి సమాజం నుంచి తీసుకోవడంతో పాటు సమాజానికి ఇవ్వడం అనే సూత్రాన్ని కూడా మేము అమలు జరుపుతున్న పరిస్థితి ఉంది. దాన్ని కొనసాగిస్తామని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.